అందరికీ నమస్కారం అండి. Happy morning to all. ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూద్దాం. డబ్బు సంపాదించాలి, అది కూడా అతి తక్కువ సమయంలో. టాటా, బిర్లా, అంబానీ తర్వాత మన పేరే ఉండాలి. పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడం మన తప్పే. మీ జీవితంలో డబ్బును ఆలోచనలలో ఉంచకండి, జేబులో ఉంచడానికి ప్రయత్నించండి. ఈ పదాలు ప్రభావితం చేస్తాయి అందరినీ. సరైన మార్గంలో వెళ్లకుండా కటకటాల పాలై సామాన్యుడి శాపనార్థాలు తగిలి శవాలుగా మారిన వైనం. పగలు రాత్రి కష్టపడి ఒక సంస్థను స్థాపించాలి. అది అనతి కాలంలోనే రాష్ట్రంలో, దేశంలో కాదు, ప్రపంచంలోనే పేరు తెచ్చుకోవాలి. ఆ కల నిజమైతే ఎవరికైనా ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ మనిషిని భగవంతుడు పరీక్షించేది ఇక్కడే. డబ్బు ఎక్కువైతే ఇంటిని మార్చుకోవచ్చు, తిరిగే కారును, వస్తువులను మార్చుకోవచ్చు, కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోకూడదు. ఇదే మనిషి తప్పు చేయడానికి, తప్పటడుగు పడడానికి కారణం అవుతుంది. వ్యాపార సామ్రాజ్యం నుండి వ్యాధుల బారిన పడి కనుమరుగైన వైనం. వ్యాపార దిగ్గజాల గురించి తెలుసుకుందాం. సుబ్రత్ రాయ్, సహారా సహారా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వ్యవస్థాపకులు. రామలింగరాజు సత్యం మేటాస్ ప్రాపర్టీస్ వ్యవస్థాపకులు. సవరం శ్రీనివాస్, ఇమ్మడి సదాశివ వరప్రసాద్ అగ్రిగోల్డ్, అభయ, అక్షయ, బొమ్మరిల్లు సంస్థల యజమానులు. సత్యం తెలుగు రాష్ట్రాలలో వ్యాపారం పెట్టాలనే యువతకు ఆయన ఒక దైవంగా భావించారు, ఆదర్శంగా తీసుకున్నారు. సాఫ్ట్వేర్ రంగంలో మన తెలుగువాడు అని కాలర్ ఎగరవేశారు. ఎగరేసినంత సమయం పట్టలేదు పడిపోవడానికి. పెరుగుట విరుగుట కొరకే అని నిరూపించారు. రామలింగరాజు సత్యం అనే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి, ఇది పెట్టిన ఒక సంవత్సరం తర్వాత మేటాస్ అనే మరో సంస్థ పెట్టారు. ఇది రియల్ ఎస్టేట్, ఇంకా ఫినాన్స్, ఇలా వ్యాపారాన్ని విస్తరించాడు. సత్యం నుండి డబ్బులను ఈ కంపెనీలకు మరల్చాడు. బోర్డు మెంబర్గా పనివాళ్లను, బంధువులతో వందల కంపెనీలను దేశ విదేశాలలో రిజిస్టర్ చేసి డబ్బులను, ప్రాజెక్టులను, క్లయింట్స్లను తన వైపు ఆకర్షించుకున్నాడు. స్టాక్ మార్కెట్లో షేర్ల విలువను పెంచుకున్నాడు. ఈ కంపెనీ షేర్లను బ్యాంకులో పెట్టి వేల కోట్ల లోన్ తీసుకొని దేశ విదేశాలలో బినామీ పేర్లతో ఆస్తులను కొన్నాడు. ఎక్కడ ఎవరికీ అనుమానం రాకుండా తన వ్యాపారాన్ని ఇంజనీర్ బ్రెయిన్ను వాడాడు. షేర్ల విలువ పెరుగుతాయి, బ్యాంకులు వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సబ్సిడీ సబ్సిడీ మీద లోన్ తీసుకున్నాడు. బ్యాంక్ బలవంతం చేస్తే ఆ షేర్లలో సగం అమ్మితే అప్పు తీరిపోతుంది. ఇది అతని మాస్టర్ ప్లాన్. పక్కా ప్లాన్ చేసుకున్నాడు. తనంతట తానే ఇంకా ఇలా ఎన్నాళ్ళు అని భావించి పోలీసులకు లొంగిపోయాడు. దీనివల్ల తనకి శిక్ష తప్పుతుంది, బెయిల్ వస్తుంది. అలాగే జరిగింది. సత్యం కంపెనీ అమ్మేశాడు. టెక్ మహీంద్రాగా మారింది. తన ఆస్తులు అలాగే ఉన్నాయి. కోర్టుకి అనారోగ్యం సాక్ష్యం చూపెట్టి బెయిల్ మీద బయటికి వచ్చాడు. ఇది బరితెగించిన బ్రతుకు. దీని వెనకాల రాజకీయ నాయకుల హస్తాలు, పత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇకపోతే అగ్రిగోల్డ్ పది రూపాయల పెట్టుబడి నుండి కోట్ల రూపాయల డిపాజిట్లను సేకరించింది. చైన్ సిస్టమ్ ద్వారా కస్టమర్లనే ఏజెంట్లుగా మార్చుకొని పెట్టుబడులను పెంచుకుంది. ఈ కంపెనీల నుండి డబ్బులను రియల్ ఎస్టేట్, ఇతర షెల్ కంపెనీలకు మళ్లించి వేల ఎకరాల భూములను కొన్నారు. మెచ్యూరిటీ అయింది, డబ్బు తిరిగి ఇవ్వాలి అని కస్టమర్స్ నిలదీస్తే ఖాళీ చేతులు చూపెట్టారు. చేతులెత్తేస్తే అరెస్ట్ అయి బెయిల్ మీద బయటకొచ్చి కరోనా సమయంలో అమరులయ్యారు పాపం. కానీ వేల ఎకరాలు ఇంకా అలానే ఉన్నాయి, వేల కోట్లు బ్లాక్ మనీ కూడా. పేద మధ్యతరగతి వారే టార్గెట్ వీళ్లకు. అధిక వడ్డీ ఆశ, సొంత ఇంటి కల, మధ్యతరగతి వారి వీక్నెస్, విహారయాత్రలకు తీసుకెళ్లడం, ఏజెంట్లకు కమిషన్ ఆశ చూపెట్టడం, గ్రౌండ్ లెవెల్ నుండి కంపెనీ అధినేత అన్నింటిపైన పట్టు సాధించి ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ముందే ప్లాన్ చేసుకోవడం. ఈ మూడు కంపెనీలు కేవలం డబ్బు సంపాదించే ఉద్దేశంతోనే ప్రారంభించారు. అది కూడా తక్కువ సమయంలోనే. షార్ట్ కట్స్, జేబులోకి డబ్బు రావాలి, అది దొంగతనమా దొరతనమా కాదు, ఇది వీరి కాన్సెప్ట్. కానీ గాలిలో పేక మేడలు కూలిపోతాయి ఎప్పటికైనా. ఇన్స్పిరేషన్ నుండి ఈసడించుకునే వరకు పడిపోయారు. సో సమాజంలో నివసిస్తున్నప్పుడు మన వలన మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడును మాత్రం తలపెట్టకూడదు. సేమ్ ఇలాగే సహారాలో కూడా జరిగింది. ఆయన సామ్రాజ్యం దేశం మొత్తం విస్తరించింది. రియల్ ఎస్టేట్ రంగంలోకి పోయిండు, మీడియాకు పోయిండు, క్రికెట్ ఇలా అన్ని రంగంలోకి విస్తరించేశాడు. డబ్బును ఆ కంపెనీల నుండి వేరే కంపెనీలకు మళ్లించి వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. అమెరికా, లండన్ లాంటి పెద్ద నగరాలలో హోటల్ రంగంలో కూడా వ్యాపించి కొడుకులకు వేల కోట్ల ఆస్తులతోని వివాహం జరిపించిండు. కస్టమర్లకు మాత్రం చేతులెత్తేసిండు. పాపం కరోనా సమయంలో రీసెంట్గా తను చనిపోతే ఇద్దరు కొడుకులలో ఏ ఒక్క కొడుకు కూడా దహన సంస్కారాలు జరిపించలేదు. ఇది పతనమైన వైనం. సో డబ్బు సంపాదించాలి, అది అందరి కోరిక, కానీ ధర్మబద్ధంగా సంపాదించండి. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోండి. అలెగ్జాండర్ అంతటి వాడే ప్రపంచాన్ని జయించిన, కానీ నేనేం తీసుకెళ్ళట్లేదని చేతులు శవపేటిక నుండి బయట పెట్టాడు. హిట్లర్ అంతటి వాడే నేను ప్రజలలోకి రాలేకపోతున్నానని ఆత్మహత్య చేసుకున్నాడు. సో మీరు మంచితనంతో ధర్మబద్ధంగా ఉంటేనే సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది, లేదంటే పతనం తప్పదు. సో భగవంతుడు ఉన్నాడా లేడా అనే వారికి ఇది గుణపాఠం కలగాలని కోరుకుంటున్నాను. భగవంతుడు అన్నీ చూస్తున్నాడు. ఈవెన్ మనం టెలివిజన్లో ప్రసారమయ్యే బిగ్ బాస్ షోలోనే కొన్ని కెమెరాలు ఉంటున్నాయి పదుల సంఖ్యలో. అది ప్రపంచాన్ని నడిపించే భగవంతుడు ఎన్ని కెమెరాలు ఉండాలి, ఎలా చూడాలి? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ఎవరు చూడట్లేదు అనుకోకూడదు, కంపల్సరిగా చూస్తారు. సో భగవంతుడు కూడా ఎప్పుడో ఒకప్పుడు శిక్ష వేస్తాడు, కాకపోతే ముందు వెనకాల అంతే. ఇది తెలుసుకోండి, జీవితాలను హ్యాపీగా జీవించండి. రేపటి గురించి మీకెందుకు, మీ జీవితాన్ని మీరు జీవించండి. మీరు పిల్లలకి లక్షల కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ తండ్రి మీకేమిచ్చాడు అది తెలుసుకోండి. మీరు మీ పిల్లలకి మంచి వ్యక్తిత్వాన్ని ఇస్తే వాళ్ళంతటా వాళ్ళు సంపాదించుకుంటారు, కూడబెట్టుకోకూడదు ఎప్పుడూ కూడా. అదే చెప్తున్నాను, అదే భగవంతుడి కాన్సెప్ట్ కూడా. సో ఈరోజు మన దగ్గర ఉంటే పక్కవాడికి పచ్చడి మెతుకులైనా పెట్టాలి, మీరు బిర్యానీతోని తినాలి అనే ఆలోచన ఉంటే. సో ఈ కాన్సెప్ట్తో జీవించండి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను. Thank you so much.